Hello guys, welcome back to Priyanka Khushi's mini vlog. So ఇది వచ్చేసి మా స్వీటీ మీద fake snake and fake lizard prank అండి. కొంచెం ఎక్స్ట్రా వాయిస్ ఉంటుంది, దాన్ని అవాయిడ్ చేయండి. కానీ వీడియో అయితే ఫన్నీగా ఉంటుంది. అవి ఫేక్ అని తెలిసినా కూడా భయపడే ఒక్కగానొక్క మనిషి మా స్వీటీ అండి. ఇప్పుడు మా బిల్లు సార్ యాక్టింగ్ స్టార్ట్ అవుతుంది చూడండి.
అవసరమా?
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మా స్వీటీ మీద ఫేక్ లిజర్డ్ ప్రాంక్ కూడా చేయబోతున్నాం.
ఈమె చూడండి గైస్, రాయల్ ఎన్ఫీల్డ్.
అంతే అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to my YouTube channel.